హలో అండి, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. నా సెకండ్ డే ఎగ్జామ్ అయితే బాగా జరిగింది. సో నేనైతే ఎగ్జామ్కి బయలుదేరిపోతున్నాను. ఏంటంటే రోజు పంటి ప్రయాణం చేయాలి కాబట్టి narsapuram నుంచి మల్కీపురం అనమాట నా prayanam అయితే. ఇంకా మల్కీపురం వెళ్ళాలంటే కనుక ఖచ్చితంగా పంట అయితే దాటాలి మేము, అంటే రేవు దాటాలన్నమాట. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా పంట అయితే ఎక్కి వెళ్తాను. రోజు ఇలాగా పంట పంటలో వెళ్ళడము, అలాగే మళ్ళీ అక్కడి నుంచి ఆటోకి కానీ బస్సుకు కానీ వెళ్ళడము. వెళ్ళిన తర్వాత ఇంక ఎగ్జామ్ రాసాక మళ్ళీ బస్ కోసం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. చాలాసేపు అయితే వెయిట్ చేస్తున్నాము, అంటే బస్సెస్ కొంచెం లేట్గా వస్తున్నాయి అనమాట. ఇంకా ఆటో ఎక్కితే ఆటో, బస్సు అయితే బస్సు, అలాగే ఏదో ఒకటి ఇలాగా చాలా ఎక్స్పీరియన్స్ అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే పంటి జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా క్లైమేట్ ఏంటంటే ఒక్కొక్కసారి ఎండగా, అలాగే ఒక్కొక్కసారి చల్ల చల్లగా గాలులతోటి, వర్షాలతోటి, మబ్బులతోటి, మేఘాలతోటి ఇలా ఉంటుంది. ఇంకా అంటే మార్నింగ్ వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా టూ డేస్ కూడా చాలా ఎండగా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మండిపోతుంది అనమాట ఎండ, అంత ఎండగా ఉంది. ఇంకా తర్వాత నెక్స్ట్ డే థర్డ్ డే అయితే కొంచెం అంటే మార్నింగ్ ఏంటంటే వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయింది కానీ వెళ్ళేసరికి కొంచెం పర్వాలేదు అనమాట. ఈ రోజు ఎండ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి బాబు. మీకు ఎలా ఉందో తెలియదు కానీ చాలా ఎక్కువగా అయితే ఉందన్నమాట మాకైతే. ఇంకా ఆటోలో ఎక్స్పీరియన్స్, బస్సులో ఎక్స్పీరియన్స్ ఏంటనంటే, ఆటోలో ఎక్స్పీరియన్స్ అంటే మంచిగా వెళ్తాం కానీ చాలామంది ఏ ఒకటి చెప్పుకుంటూ ఉంటారు కదా, అది అనమాట. అలాగే ఇక్కడ నేనైతే వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే బుక్ తీసి చూస్తున్నాను, ఏమేమి ఉన్నాయి ఏమేమి వస్తాయి అనేసి అనే టెన్షన్ తోటి అనమాట. ఇంకా కూర్చొని చూస్తున్నాను. ఇంకా ఆటోలో ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే, ఆటోలో కూర్చున్న తర్వాత ఎవరన్నా కలిసి మీరు ఇక్కడ మీరు ఇక్కడ పలానా పలానా అని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అలాగే మేము ఆటో ఎక్కిన తర్వాత ఒక ఇద్దరు అయితే మాట్లాడుకుంటున్నారు, మీరు ఇక్కడ ఇక్కడ అంటే అవును అక్కడ అక్కడ అనేసి అని మాట్లాడుకుంటున్నారు, సో అండ్ సో అనేసి అని. సో ఒక ఒక ఆవిడైతే చెప్తూ ఉందన్నమాట, పాపం వాళ్ళ తమ్ముడిని అంటే ఎవరో చంపేశారని పాపం ఆ విషయం అయితే చెప్తుంది ఆవిడ. వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉంటే వాళ్ళ వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అంటే పాపం సడన్గా చంపేశారంట అతన్ని. ఎందుకో ఏమో మనకేం తెలియదు కానీ జస్ట్ అలా వింటున్నాము, నేను కూడా వింటున్నాను. ఇంకా నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావా లేదా ఎవరన్నా తోడుగా వస్తున్నారా అనేసి అని అడుగుతారేమో. సో నేనైతే ఏంటంటే నాకు సడన్గా ఒక ఫ్రెండ్ అయితే తగిలిందనమాట. తను కూడా నరసాపురమేనంట, సేమ్ మా కాలేజే, అలాగే గ్రూప్స్ వేరే ఇద్దరిది అంతే, కానీ తను నేను ఒకటే ఒకటే కాలేజు, ఇంకా డిగ్రీయే ఇద్దరము కూడా.
మామయ్య మా తాత. మామయ్య.
ఇంకా తను కూడా ఏంటంటే మన ఛానల్ అయితే చూస్తూ ఉంటుంది కాబట్టి ఇక నన్ను కలిసిందని చెప్పాను కదా మొన్న.
తాతయ్య అంటాను చిన్నప్పటి నుంచి. అంటే మా తాత, అమ్మమ్మ తాత, మా మామగారు బ్రదర్స్.
ఇంక ఇద్దరము కలిసి రోజు సేమ్ టైంకి వెళ్తున్నాం ఇద్దరము కూడా. అంటే ఏంటంటే ఎగ్జామ్స్కి ఎప్పుడూ కూడా ముందే ఉండాలి కానీ లేట్ వెళ్తే కష్టం అనేసి అని మా ఇద్దరి ఫీలింగు.
అలా తాతయ్య అంట చిన్నప్పటి నుంచి.
అందుకని ఒక వన్ అవర్ ముందే వెళ్ళిపోతున్నాం అనమాట. వన్ అవర్ ముందు ఎందుకు అంత తొందరగా వెళ్ళడం ఎందుకు అనుకుంటే కనుక, అంటే బస్సెస్ కొంచెం లేట్గా ఉంటే ఉండకపోతే, అలాగే ఆటోలు కూడా కొంచెం లేట్ అవుతాయి కదా, ఏమో చెప్పలేము సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని, ఎగ్జామ్ అంటే ముందుగానే ఉంటే మంచిది కదా అనేసి అని నా ఫీలింగు. సేమ్ తను కూడా అలాగే ఆలోచిస్తుంది కాబట్టి ఇంకిద్దరము కలిసి ఒకే టైంకి వెళ్ళి ఒకే టైంకి వచ్చేస్తూ ఉంటాము ఇద్దరము కూడా. ఇంకా పంట కోసం అయితే వెయిట్ చేస్తున్నామంట. ఫస్ట్ డే ఏంటంటే ఫస్ట్ టూ డేస్ కూడా మాకు అసలు పంట ఒకటే ఉండేది, ఫుల్ అయిపోయేవారు అనమాట. జనము చాలా ఎక్కువ వచ్చేసేవారు, అసలు నుంచుని కూర్చునే ప్లేస్ కూడా ఉండదు. కూర్చోడానికి అయితే రెండు బెంచీలే ఉంటాయి కానీ నుంచోడానికి కూడా చాలా ఇరుకిరుగ్గా నుంచునే వాళ్ళం అనమాట, అలా ఉండేది. ఇంకా పంట అయితే వస్తుంది, మేమైతే ఇంకా టికెట్ తీసుకుని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది. నేను వీడియో తీస్తుంటే ఇక్కడ ఉన్నారు కదా పెద్ద ఆయన, అడ్డంగా వచ్చి నుంచుంటున్నారు పాపం, ఎవరి కోసం ఆయన ఎదుగుతున్నారు ఆయన. ఇంకా నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అలాగా ఇంకా మా పంట అయితే వచ్చేసి. మన ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి, మర్చిపోకండి లైక్ చేయడం అయితే. ఇంకా ఏంటంటే బస్సులో కానీ ఆటోలో కానీ ప్రయాణం చేస్తే ఏంటంటే కొంచెం కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. అలాగే బస్సులో ఏంటంటే నాకు భయము బస్సులో, ఎందుకంటే చాలా స్పీడ్గా వెళ్తాయి కదా బస్సులు అటు, అందుకనేసి అని నాకు చాలా భయం అనమాట బస్సులు అంటే. ఇంకా స్కూటీలో ఏంటైనా అంటే మనంతటా మనం వెళ్ళిపోతాం కాబట్టి స్లోగా వెళ్ళినా స్పీడ్గా వెళ్ళినా అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇంక ఇంటికైతే వచ్చేసాను నేను ఎగ్జామ్ రాసిన తర్వాత. నేను బండి బయట పెట్టి ఇలాగ ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాను అనమాట. కొద్దిసేపు కూర్చొని బయటకు వస్తే మా వాడు చూడండి ఇటుక బొంత ఎట్టి బండిని కొట్టి లాగేస్తున్నాడు.
ఇటు ఇదిగో. నువ్వు కూడా ఇలాగా ఏయ్ ఇలా గుంటుగా ఇలా నువ్వు ఇలా నువ్వు ఇలా.
మాకు ఈరోజు ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఎగ్జామ్కి అయితే వస్తామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక ఆవు అయితే పడుకొని ఉంది చూడండి. మరి ఇది ఇక్కడ వీళ్ళు పెంచుతున్నారో లేకపోతే ఇది అంతటి ఇది వచ్చి పడుకుందో తెలియదు. మంచిగా ఈ చెట్ల కింద చాలా అంటే చాలా చల్లగా ఉందన్నమాట. మంచిగా పడుకొని <laughs> గురక పెడుతుంది ఆవు అయితే. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. నేనైతే మేము తొందరగానే వచ్చాము ఈరోజు, ఎందుకంటే అంటే కొంచెం మార్నింగ్ కొంచెం చల్లగా ఉండి గాలి ఎక్కువ వేసింది అనమాట. మళ్ళీ పంట తిరుగుతుందో తిరగదో అన్నట్టుగా ముందే వచ్చేసామన్నమాట. ఇంకా ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా బాగా రాసాము. రాసిన తర్వాత ఇంక మళ్ళీ నేను రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా పంట అయితే స్టార్ట్ అయిపోయింది. పంట ఇంకా ఏంటంటే ఏపీలో ఎలక్షన్స్ రిజల్ట్స్ ఈ రోజు అనమాట. కూటమి అయితే గెలిచింది కదా. ఇంకా ఇంకా చూడాలి ఈ ఫైవ్ ఇయర్స్లో ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని. ఇంకా నేను ఈ పంట అంతా చూపిస్తున్నాను కదా, ఎందుకంటే డ్రైవర్ని చూపిస్తున్నాను అనమాట. అంటే పంటి డ్రైవర్ కూడా చాలా గ్రేట్ కదా, ఎందుకంటే ఆ గోదావరిలో పంటిని నడపడం అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంత ఎక్స్పీరియన్స్ కాబట్టి ఆయన ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళాలి అనేసి అని చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది జనం ఉంటారు కాబట్టి ఇందులో ఆయన చాలా జాగ్రత్తగా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇక్కడ తాడు పట్టుకుని ఉన్నారు కదా, తాడు ఒక్కటి లాగుతారు అంతే. నేను చూసి చాలా చాలా షాక్ అయ్యాను అనమాట. రెండు రాడ్లు లాగా ఉన్నాయి కదా, ఆ రెండు గేర్లు లాంటివి వేసి ఆ తాడు పెట్టుకుని లాగుతారు అంతే. తర్వాత వెనకాల స్టీలింగ్ లాంటిది ఉంది, అదొకటి పట్టుకొని తిప్పుతున్నారు అంతే. పంట అయితే మూవ్ అయ్యి ఎటు నుంచి అటే వెళ్ళిపోతుంది. ఇంకా ఈ రోజు ఏంటంటే థర్డ్ డే ఏంటంటే ఇంకొక పంట కూడా స్టార్ట్ అయింది. అంటే మేము ఫస్ట్ టూ డేస్ కూడా ఒకటే పంట అనమాట. ఇది రిపేర్లో ఉందంట ఇంకొకటి, అందుకనేసి ఒకటే ఉంటే ఆ ఒక్కదాని మీదే వెళ్ళడం రావడం వల్ల చాలా జనం ఉండేవారు. కానీ ఈ రోజు ఏంటంటే రెండో పంట కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా జనం అయితే కొంచెం తక్కువ. అంటే తక్కువ అంటే ఫుల్గా లేకుండా అని కాదు, ఫుల్గానే ఉండేవారు కానీ మరీ అంత కిక్కిరిసిపోయే అంత జనం కాదనమాట. ఇంకా నేను ఎగ్జామ్స్ అయితే ఎలా రాస్తున్నాను ఏంటంటే బాగానే రాస్తున్నాను. మరి రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూడాలి. ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చాయి, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చాయి, ఇంకా నా రిజల్ట్స్ ఉన్నాయి, ఎప్పటికొస్తాయో తెలీదు. ఇంకా చూడండి గోదావరి చాలా స్పీడ్గా ఉందన్నమాట. సముద్రానికి గోదావరికి తేడా ఏంటంటే మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. నాకేంటంటే కెరటాలు ఎక్కువ ఉంటాయి దానికి, దీనికి కెరటాలు తక్కువ ఉంటాయి అంతే అనుకుంటున్నాను నేనైతే. ఇంకేంటంటే నేనైతే చాలా అలసిపోయాను అనమాట. ఎందుకంటే బస్ కోసం చాలా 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 వెయిట్ చేసాము ఈరోజు. ఇంకా ఎంతసేపటికి అంటే జస్ట్ మిస్ అయిపోయింది అనమాట మాకు. ఇంకా సరేలే అనేసి అని ఆటో అయితే ఎక్కేసాము. మేము ఆటో ఎక్కిన ఒక టెన్ మినిట్స్కో ఏమో మళ్ళీ మా వెనకాలే మా ఆటో వెనకాలే వచ్చిందనమాట బస్సు. ఇది నా ఎగ్జామ్స్ సంగతి అయితే. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. Thank you.